Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు బోటి ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. బోటి అండి ఇది, కేజీన్నర బోటి. ఐదు సార్లు మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన నాలుగు విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకోవాలి. కొద్దిగా సోడా వేసుకోవాలండి, వంట సోడా వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. వేసుకుని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత బోటి ఎలా ఉడికిందో చూపిస్తాను. నాలుగు విజిల్స్ వచ్చినాయండి. బోటి ఎలా ఉడికిందో చూడండి, చాలా బాగా ఉడికిందండి, మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఈ వాటర్ను మొత్తము పారవేయాలి. రెండు సార్లు మళ్ళీ కడిగి పారవేయాలి. పారవేసిన తర్వాత ఇలా గిన్నెలో పెట్టుకోవాలి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. కారపొడి వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఫ్రై గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత నూనె పోసుకోవాలండి. నూనె ఎక్కువే పడుతుంది, బోటీ ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి నూనె. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. బోటి ఫ్రై చేసుకోవడము చాలా ఈజీ. బోటీని క్లీన్ చేయడము చాలా టైం పడుతుందండి. మాకైతే బోటి చాలా ఇష్టం అండి. ఎక్కువ సార్లు బోటి తెచ్చుకుంటాము. తెచ్చినప్పుడు ఇలానే ఫ్రై చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి. బోటి అంటే ఎక్కువ ఇష్టం ఉన్నవాళ్ళు కామెంట్ పెట్టండి. మాకైతే చాలా ఇష్టం అండి బోటి. పసుపు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు మంచిగా గోలేంత వరకు ఇలానే కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. అల్లము, ఎల్లిపాయలు అప్పుడే తీసి దంచుకొని వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్ది వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు గోలేంత వరకు కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. అన్నంలో అయినా చపాతీలో అయినా ఈ బోటీ ఫ్రై మాత్రము టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ మంచిగా గోలేంత వరకు కలుపుకోవాలి.
ఇవన్నీ గోలిన తర్వాత బోటి వేసుకోవాలి. బోటి వేసుకొని కలుపుకోవాలి. బోటీని మంచిగా ఉడకబెట్టాలి. ఈ బోటి ఉడకబెట్టిందండి, మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోతేనే ఫ్రై త్వరగా చేసుకోవచ్చు. బోటీని క్లీన్ మాత్రము నీట్గా చేసుకోవాలండి. మీరు కూడా ఒక్కసారి బోటీ ఫ్రైని ఇలా ఫ్రై చేసుకొని చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇలా ఆయిల్లో గోలిన తర్వాత కారపొడి వేసుకోవాలి. కారము బోటీకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు ఇలానే కలుపుకోవాలి. ఇలానే ఫ్రై చేస్తూ ఉండాలి. బోటీ ఫ్రై అయిన తర్వాత బెల్లము కొద్దిగా వేసుకోవాలి. బెల్లం లేకపోతే చక్కెర వేసుకోవాలి. నేనైతే చక్కెర కొద్దిగా వేస్తున్నాను. కొబ్బరి పొడి వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ బోటీకి కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేయాలి. ఏది తక్కువ ఉన్నా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్క మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లము లేకపోతే చక్కెర వేసుకుంటే టేస్ట్ మాత్రము ఇంకా బాగుంటుంది. ఇంతేనండి బోటీ ఫ్రై చేసుకోవడము. చూసారా ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒక్కసారి బోటీ ఫ్రైని ఇలా చేసుకొని చూడండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందండి. ఈ బోటీ ఫ్రైని ఇలాగే తినేయచ్చండి, అంత టేస్ట్ ఉంటుంది. బోటీ ఫ్రై అయిన తర్వాత స్టీల్ గిన్నెలోకి పెట్టుకోవాలి. స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి బోటీ ఫ్రై. బోటీ ఫ్రైని మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.